రేషన్ పంపిణీలో అవకతవకలు జరిగితే ఎవరినీ ఉపేక్షించేది లేదని తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి రేషన్ డీలర్లను హెచ్చరించాడు. తాడిపత్రి తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన రేషన్ డీలర్ల సమావేశంలో ఎమ్మెల్యే ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో కీలకమైన రేషన్ సరఫరాలో తేడాలు వస్తే సహించేది లేదని ఎమ్మెల్యే అన్నారు. ఈ సందర్భంగా కొంతమంది డీలర్లు బియ్యం తూకం చేసే యంత్రం పనిచేయడం లేదని ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. దీనికి ఎమ్మెల్యే సమాధానం చెబుతూ త్వరలోనే తన సొంత నిధులతో వేయింగ్ మిషన్ ను తయారు చేయిస్తానని, అయినా కూడా రేషన్ తూకంలో ఫిర్యాదులు వస్తే కఠినంగా వ్యవహరిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ మల్లేష్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
సార్, కొద్దిగా ఏదైనా కానీ 1 కేజీ 2 కేజీలు వేరేది ఆ విధంగా.
అంటే ఏదో ఒకటి వేరేది పెట్టి చేస్తున్నారు. మళ్ళీ అక్కడ కూడా మీరు కొంచెం మార్చుకోవాలి. మీరే గమనించండి, పేపర్లో వస్తుంది అంటే మీరు అందరు పేపర్ చదివేటోళ్ళే. పేపర్ చదువుతున్నప్పుడు మీకు అనిపిదా నా గురించే రాసినారు అని? అనిపిస్తుందా లేదా? నాకైతే అనిపిస్తుంది. ఏమన్నా రాస్తే, చేయకపోయినా కూడా నా గురించి అనిపిస్తుంది, చేసినా నా గురించి అనిపిస్తుంది. ఏదైనా మనస్సాక్షికి ఒక తగులుతుంది అది. మళ్ళీ మీకు తగులుతుందా లేదో నాకు తెలీదు. ప్రతిరోజు నేను చదివితే మాత్రం ఖచ్చితంగా ఆ ఏటు నాకు తగులుతుంది. నేను తప్పు చేస్తున్నాను, నేను అందించలేకపోతున్నాను వీళ్ళకి, నేను మీ పైన కోపడ్డం వేస్ట్. నాకేం కావాలా? ప్రజలకి వాళ్ళకి అందాల్సిండేది అందాలి. మరి ఈ రోజు నుంచి అన్నా అంటే నాకు తెలిసి ఈ నెలకు అయిపోయింది అనుకుంటా కదా, నెక్స్ట్ మంత్ ఏదైతే ఉందో మనకి ఆ మంత్లో మీకే మీరు మనస్సాక్షికి చెప్పుకోండి, ఈసారి బాగా వేస్తా నేను అనేసి. ఆల్రెడీ బాగా వేస్తా అంటే దానికి మించింది ఏం లేదు, సంతోషిస్తా. కానీ ప్రతి రాత పేపర్లో చదివినప్పుడు నాకే గుచ్చుకుంటా, ఇంకా మీకెట్లా గుచ్చుకుంటుందో నాకు తెలియదు. సో దయచేసి అది మార్చుకోండి. అదేవిధంగా మీ తరపు నుంచి మనం ఖచ్చితంగా కంప్లైంట్స్ రేజ్ చేయాల్సిండేది. మీకు ఎప్పుడైతే బండ్లు వస్తాయో, ఎమ్మెల్యే కదా బండి వచ్చేది, స్టేజ్ 1 నుంచి stage 2, stage 2 is MLS point, MLS, okay, MLS పాయింట్కి వచ్చినప్పుడు తూకం వేయాల్సిందేదే.
MLS point, MLS MLS.
లేదంటున్నారు వే బ్రిడ్జ్. వే బ్రిడ్జ్ నా సొంత డబ్బులతోనే నేను రెడీ చేపిస్తా. మీరు కావాలంటే గవర్నమెంట్ అప్రూవల్ అయినాక కావాలంటే నాకు ఇద్దురు, చేపిస్తాను. దాన్ని చేపించిన తర్వాత మీరు కూడా షార్టేజ్ వస్తే మాత్రం యాక్సెప్ట్ చేసేదానికి లేదు, కంప్లైంట్స్ పోవాల్సిందేదే.
నాకు తెలిసి ఎక్కడా తూకం వేసేది లేదనుకుంటా, రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో కూడా ఉండిండదు. ఎందుకంటే ఆ పాయింట్లోనే ఎత్తేసేదానికి వీలవుతుంది కాబట్టి ఏడ ఉండిండదు. నేను చేపిస్తున్నాను అంతే, చేపిస్తాం. మరి నేను అది చేపించినాక మీ వంతు మీరు చేయాల్సిందే. దయచేసి నేను అడుక్కుంటాననే అనుకోండి, సక్రమంగా ఎవరికి ఏది చెందాలో వచ్చే విధంగా చూడండి దయచేసి. నేను ఈరోజు రేపు పాయింట్ కూడా పంపిస్తాను. మనము వేయింగ్ బ్రిడ్జ్ రిపేర్ చేసేదానికి నేను లాస్ట్ టైమే చెప్పాను, కానీ లాస్ట్ టైం ఏమైంది, ప్రభుత్వం ఆల్రెడీ శాంక్షన్కి పంపించినాము, వెయిట్ చేద్దామన్నారు. నాదే నిర్లక్ష్యము, నేను మళ్ళీ ఫాలో అప్ కాలేదు. మామూలు జనరల్గా ఏదైనా తీసుకున్నా అంటే ఖచ్చితంగా అయ్యేంత వరకు ఫాలో అప్ అవుతాను. నో ప్రాబ్లం, ఏదైనా సరే తప్పు నాది కాలేదు. ఖచ్చితంగా ఈసారి అది రెడీ అయ్యేదానికి మ్యాక్సిమం 3-4 డేస్లో ట్రై చేస్తాను. కానీ దాన్ని ఏ విధంలో ఉందో మనకు తెలియదు. అసలు ఏం లేదా, ఉందా, ఉన్న దాంట్లో పని చేయించుకోవచ్చా, రిపేర్ చేయించచ్చా, లేకపోతే కొత్తదే కొనాలా, అన్నీ ఆలోచించి చెక్ చేసి రిపేర్ చేపిస్తా. రిపేర్ చేయించినాక దయచేసి మీరు ఎవరు వీళ్ళపైన నా పైన చేయకుండా మీరు చేసేది మీరు చేయండి. Right, thank you. తక్కువ వస్తుంటే ఏది కంప్లైంట్ ఫార్మాట్? ఎందుకంటే వీలైతే వీళ్ళకి వచ్చినాక ప్రజలు ఇవ్వకుండా ఆపలేరు. ఇప్పుడు ఎవరన్నా వచ్చారు నాకు రేషన్ కావాలి, లేకోకుండా వాళ్ళకి ఇవ్వలేరు. షార్టేజ్ వచ్చిందంటే ఎట్లా చేద్దాం?
కంప్లైంట్ రైజ్ చేసేసి మనం
ప్లస్ వీళ్ళకి ఏ డీలర్కి వాళ్ళకి ఇచ్చినప్పుడు మనం మళ్ళీ అది వే చేస్తున్నామా, తూకం చేస్తామా?
అదే సార్, మనకి MLS పాయింట్లో యాక్చువల్లీ వెయిట్స్ అది లేక
ఓకే,
మనకు ఇచ్చేటప్పుడు
దాంట్లో 27 టన్నుల చిల్లర వస్తుంది సార్. 2700.
నేను చెప్పేది అది. ఆ 27 టన్నులు అనేది ఎంత డిఫరెన్స్ వస్తుంది అసలు మామూలుగా?
మనకు వచ్చేసి దాంట్లో లూజ్ ప్యాకెట్స్ తీసేసి 40-45 వస్తాయి సార్. అవన్నీ కూడా క్లీన్ చేసేస్తే కన్నా మనకు ప్రతి లారీ మీద 6 to 7 bags shortage వస్తుంది. అట్లా మనకి 43 లారీస్ వస్తాయి సార్ మనకు.
సో ఇప్పుడు లాస్ట్లో 6 to 7 bag shortage వచ్చినాయంటే what is the value of it? ఎంత ఒక్కొక్క బ్యాగ్ ఎన్ని కేజీలు? 50 కేజీసా? 50 కేజీస్ బ్యాగ్ ఒక్కొక్కటి 3 క్వింటాలు అందాజుగా 3 క్వింటాలు మనకి షార్టేజ్ వస్తుంది ఒక లారీ పైన.
3 క్వింటాలు అంటే ఒక లారీ పైన సుమారు 49 లారీలు వస్తుంది.
మరికొన్ని వచ్చేది ఎట్లా? ప్రతిసారి 49 లారీలు వస్తాయి. అవును, రేపు మనము కాటా వేస్తాము, షార్టేజ్ వచ్చింది, నువ్వు మెసేజ్ పంపిస్తావు వాళ్ళకి తక్కువ వచ్చింది అనేసి.
తప్పకుండా పంపించాలి అంతే కదా సార్. ఆన్లైన్లో మనం అప్డేట్ చేస్తున్నాం.
ప్రస్తుతానికైతే మీరు వచ్చేసిందని చెప్పేస్తున్నారు.
ఎస్, ఇప్పుడు అదే జరుగుతుంది సార్.
కానీ రేపటి నుంచి మనం కాటా రెడీ అయితేనే మీరు కూడా ఖచ్చితంగా షార్టేజ్, ఎందుకంటే మీరు బాగా వచ్చింది అంటే ఇక నేను వీళ్ళని పట్టుకుంటా, వీళ్ళు మాకు ఏం రాలేదంటే మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది. మీరు మీరు కొట్టుకొని మీరు చెడిపోతున్నారు.
లేదు సార్, స్టేజ్ 1 నుంచి వచ్చేదాన్ని ఇమ్మీడియట్గా ఇది కాట మన వెహికల్స్ స్టార్ట్ అయిందంటే ఇక్కడ వెయిట్ చేస్తాం సార్.
పైకే పంపిస్తాం. ఎస్,
వాళ్ళకి మనకి వేరియేషన్ ఉంటే అదే వేరియేషన్ రిపోర్ట్ రాసేసి మీ ద్వారాగా పంపిస్తాం.
పంపించాను ఇమీడియట్గా. దీనిపైన మనమైతే తీసుకోవాలి. Right, all right, thank you.
కానీ MLS పాయింట్లో కాటా అనేది లేదు. అయితే మన శాసనసభ్యుల వారు సొంత నిధులతో మీ అందరి కోసం, ప్రజల కోసం ఖచ్చితంగా చేసి చూపిస్తాను. అయితే సార్ ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాడు, సరే పైనుంచి తక్కువ వచ్చినా కానీ మనం తక్కువ పంపిణీ చేసినా కానీ చెడ్డ పేరు వస్తుంది, ఆ చెడ్డ పేరు రాకూడదు అని చెప్పేసి స్వయంగా సార్ సొంత నిధులతో చేపిస్తానంటున్నారు. దయచేసి మీ అందరి తరఫున నేను కూడా సార్కు ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తాను సార్, తప్పకోకుండా అది రిపేర్ అయితే మాత్రం అంటే మన పైనుంచి వచ్చే స్టాకును మేమైతే కరెక్ట్ గానే చేసి ఇంత స్టాక్ వస్తుందని చెప్పేసి మేము రిపోర్ట్ చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా డీలర్స్ కూడా వీళ్ళందరి తరఫున సక్రమంగా పంపిణీ చేస్తారని చెప్పేసి వీళ్ళందరి తరఫున కూడా మీకు హామీ ఇస్తున్నాం సార్. Thank.